అందరికీ నమస్కారం. నేను మీ సహాయ శివ. ఈరోజు మానసిక ఆరోగ్యం సమస్యపై ప్రజలు చైతన్యపరచడానికి కొన్ని ఎన్జిఓ సంస్థలు ముందుకొచ్చాయి. అందులో న్యూ బ్లడ్ బ్యాంక్ శ్రీకాకుళం, అలాగే గవర్నమెంట్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ శ్రీకాకుళం, అలాగే ఆర్ఎస్పి ఫౌండేషన్స్, తర్వాత మన మన సహాయ టీం, అలాగే ఆర్ఎస్పి ఫౌండేషన్, రకరకాల స్లోగన్స్, రకరకాల ఇన్ఫర్మేషన్స్తో మీ ముందుకు వచ్చారు. ఈరోజు ఇక్కడ రాజకీయాలకి అతీతంగా, ప్రాంతాలకి అతీతంగా, భాషలకు అతీతంగా ఈరోజు మనం చేసే కార్యక్రమం కలిసి నడుద్దాం అనే కార్యక్రమంలో మానసిక ఆరోగ్యంపై ప్రజల్లో చైతన్యపరచడానికి ఈరోజు మనం అందరం కూడా చాలామంది ముందుకు వచ్చారు. యువతి యువకులు, ఎన్జిఓస్, ఆ ఎన్జిఓస్లతో పాటు మన సహాయ టీం కూడా ముందుకు నడుస్తుంది. ఇక్కడి నుంచి కలిసి నడుద్దాం అనే కార్యక్రమంలో చాలామంది చాలామంది ఉత్సాహవంతమైన యువకులు, యువతులు, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, విద్యావేత్తలు, తర్వాత ఎన్జిఓస్ ప్రత్యేక స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే మన సంస్థ తరపున కూడా మనం ఈ కార్యక్రమంలో పాల్గొని కలిసి నడుద్దాం అనే కార్యక్రమం ద్వారా మనం ముందుకు వెళ్తున్నాం. ప్రజల్లో చైతన్యపరచాలి. మానసిక రుగ్మత ఆరోగ్య సమస్యలపై ప్రజల్లో చైతన్యం పెంచడానికి మనం చేస్తున్నామని తెలిసి తెలియజేస్తున్నాం. Thank you. వేద్దామంటూ నడుచుకుంటూ మానసిక ఆరోగ్యం పైన ప్రజల్లో చైతన్యం పెంచడానికి మా వంతుగా మన వంతుగా సహాయ టీం ముందుకొచ్చింది. ప్రజల్లో చైతన్యం పెంచి ప్రజల్లో మానసిక ఆరోగ్యం పైన ఎటువంటి భిన్నాభిప్రాయాలు లేకుండా, భేదాభిప్రాయాలు లేకుండా, అపోహలు లేకుండా వాళ్ళు చైతన్యపరచడానికి ఈరోజు ఎన్విరాన్మెంట్ మెంటల్ ఎన్విరాన్మెంట్ డేగా ప్రకటించారు. ఈరోజు ఈ కార్యక్రమంలో డిఎస్పీ గారు, కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మినిస్టర్స్, విద్యార్థులు, చాలామంది ఎన్జిఓస్ కూడా పాల్గొన్నాయి. అంతోపాటుగా మనం కూడా మన సహాయ టీం పాల్గొంది. ముఖ్యంగా మన సహాయ టీం చేస్తుంది పేదవాళ్ళకి అన్నం పెట్టడానికి, అనాథ శవాలకి అంత్యక్రియలు చేయడానికి, లేని వారికి చేదోడుగా వాదోడుగా ఉండడానికి మన సహాయ టీం ఉంది. ఎప్పుడు ఇలాంటి కార్యక్రమంలో మన సహాయ టీం ఎప్పుడు ముందుంటుందని ఆకాంక్షిస్తూ, ఆశిస్తూ ధన్యవాదాలు.